పెనుగంచిప్రోలు మండలంలో పాత సినిమాలు సెంటర్లో గల ఆర్కే ఫంక్షన్ హాల్ నందు మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చింతల సీతారామయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం మండలంలోని వివిధ గ్రామాల నుంచి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైన వారిని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పార్టీ కండువాలు వేసి సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారితో తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ఏలూరి గోపాలరావు, వేగినేటి గోపాలకృష్ణ, చుండ్రు లక్ష్మీ నరసింహారావు, కర్ల వెంకటనారాయణ, కాకాని శ్రీనివాసరావు, గజ్జి కృష్ణమూర్తి, జిల్లేపల్లి సుధీర్ బాబు, పొన్నం బాలాజీ, కర్లే కోటేశ్వరి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నుంచి పాత కమిటీని రెన్యూ చేయడం అలాగే బాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ముళ్ళపాడు నుంచి వేముల సంజయ్ గారిని కొండల గారిని ఎన్నుకోవడం జరిగింది. వారు కాశీ వెళ్ళినందువలన రాలేకపోయారు. అలాగే తోటచర్ల నుంచి ఎన్నుకోవడం జరిగింది. వారుపల్లి రాధాకృష్ణ గారిని ఎన్నుకోవడం జరిగింది. కన్నేటి వెంకట రమణయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. వెంకటాపురం నుండి రెక్కల ప్రభాకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వెంకటేశ్వర గారు, సారీ నేనే పొరపాటు జరిగింది. హాస్పిటల్ ఉంటాను రాలేకపోయారు. వీరితో పాటు మన మండల క్లస్టర్ ఇన్ఛార్జీలు అయినటువంటి మరొక కార్యక్రమంలో నిలబడు. ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా లక్ష్యాలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించే విధంగా నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణము చేస్తున్నాను. జై తెలుగుదేశం.
Bharathavanitha TV.